హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. సింపుల్గా చేసుకునే పన్నీర్ రైస్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా ప్రిపేర్ చేసి మీరు పిల్లలకు లంచ్ బాక్స్లోకి ఇచ్చారంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. మరి ముందుగా అయితే రైస్ ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకోండి. ఈ రైస్ను నీట్గా కడిగేసుకోవాలి. ఒక టూ టైమ్స్ ఇలా రైస్ను కడుక్కున్న తర్వాత మళ్ళీ ఇందులోకి వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ రైస్ బాగా పొడిపొడిలాడుతూ రావాలంటే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఈ రైస్ను నానబెట్టేసుకోండి. తర్వాత రైస్ను వండుకోవాలి. మరీ మెత్తగా అయితే వండకండి రైస్ను. తర్వాత ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా పన్నీర్ తీసుకోవాలి. పన్నీర్ తీసేసుకున్న తర్వాత పన్నీర్ను ముందుగా ఇలా పొడవుగా కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం పన్నీర్ను ఇలా పొడవుగా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. పన్నీర్ పీసెస్ అనేది మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసేసుకోండి. ఈ సైజులో పన్నీర్ పీసెస్ కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న పన్నీర్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మొత్తం ఇలా బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కొంచెము కారం అనేది యాడ్ చేసుకోవాలి పన్నీర్లో. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఇది పచ్చి ఆయిలే. ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని మనం వేసుకునే ఈ మసాలాలన్నీ పన్నీర్కు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పన్నీర్కు ఇలా మసాలాలు పట్టి ఫ్రై చేసి అండ్ మనము రైస్లో వేసుకోవడం వల్ల ముక్క అనేది చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలను ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. ఎక్కువ హీట్లో ఉన్నదంటే మనము పన్నీర్ వేసిన వెంటనే మాడిపోతుంది. మీడియం హీట్లో ఫ్రై చేసుకోండి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, మాడకుండా చూసుకోండి. ఇలా మంచిగా వేపుకోవాలి. పన్నీర్ అంతా ఇక్కడ చూస్తున్నారు కదా, పన్నీర్ అంతా ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ పన్నీర్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మిగతా పన్నీర్ని కూడా మొత్తం ఇలానే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఒక నాలుగు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక ఐదారు తీసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలు అండ్ ఎండుమిర్చి రెండు కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు నూనెలో మగ్గించుకోవాలి. ఇలా టమాటా అండ్ ఎండుమిర్చి బాగా నూనెలో మగ్గించి ఇది పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా బాగా మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయింది కదా, చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అండ్ బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఈ మనం వేసుకున్న మసాలాలు నూనెలో కాసేపు వేగనివ్వండి. ఇలా తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిపాయ రెండు కూడా నూనెలో బాగా వేపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోండి. ఇందులో ఇలా వేపుకున్నాక ఇందులో కొంచెము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు ఈ కొత్తిమీర అండ్ కరివేపాకు రెండు కూడా నూనెలో బాగా వేగేటట్టు ఇలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా బాగా ఉల్లిపాయలో కలవాలి, మంచిగా పచ్చిదనం అంతా లేకుండా బాగా వేపుకోవాలన్నమాట. ఇలా తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా టమాటాలు అండ్ ఎండుమిర్చి పేస్ట్, అది వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నూనెలో కాసేపు మగ్గించాలండి. నూనె అనేది బాగా పైకి తేలేంత వరకు కూడా మాడకుండా ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మగ్గింది కదా. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మెతి లైట్గా మనం రోస్ట్ చేసుకొని క్రష్ చేసుకొని వేసుకోండి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా పొడి, ఆల్రెడీ మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు టేస్ట్ చూసి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. మసాలాలంతా కలిసేటట్టు చక్కగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కాసేపు మనము ఉడికించుకోవాలి ఈ గ్రేవీని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ వేసేసుకోవాలి. పన్నీర్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మం మంచిగా కొంచెము గ్రేవీ అనేది చిక్కబడాలి. చిక్కబడ్డ తర్వాతనే రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ అయితే బాగా చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయొద్దు, బాగా చల్లారిన తర్వాత వేయాలి. అండ్ ఈ గ్రేవీ కూడా బాగా దగ్గరికి కావాలి. ఇలా ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాతనే వేయాలి.
అప్పుడే మనకు రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా మనం తీసుకున్న ఈ రైస్ అంతా కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. మొత్తం ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత మెల్లిగా కలుపుకోవాలి. మసాలా అంతా పట్టాలి, బాగా ఎక్కువగా కలపొద్దు. ఇలా మెల్లమెల్లగా కలుపుకోవాలి. మసాలా అంతా చక్కగా రైస్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు ఇష్టపడని వారంటూ ఉండరు, అంత ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. చూసారు కదండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తారు కదా. చూసారు కదా, ఈ సింపుల్ పన్నీర్ రెసిపీ ట్రై చేసి పిల్లలకు చేసి పెట్టండి, వారు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.